సరైన నిర్ణయం యశోదాకైలాష్ గారి రచన పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసుకు వెళ్లిన వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చుని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది హేమంతి హేమంతికదూ అనుకుంది పదిసార్లు తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించబోతూ వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తుతో పాటు కావలసిన డాక్యుమెంట్స్ అందుకుని కొంచెంసేపు వెయిట్ చేయండి మేడం మీకు టోకెన్ నెంబర్ వస్తుంది అంటూ తన పనిలో నిమగ్నమైపోయింది ఒక గంట తరువాత వైజయంతి తన పని పూర్తి చేసుకుని బయలుదేరుతూంటే అత్తయ్యా అంటూ నుండి పిలుపు వినిపిస్తే మెరుపులా వెనక్కి తిరిగి చూసింది హేమంతి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకుని వచ్చాను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అంటూ ఆ కాంపౌండ్లో ఉన్న కాఫీ షాప్కు తీసుకువెళ్ళి రెండు కాఫీలకు ఆర్డరిచ్చింది ఇద్దరూ టేబుల్కు ఎదురెదురుగా కూర్చున్నారు చెప్పండి అత్తయ్య ఎలా ఉన్నారు దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది కదూ అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది హేమంతి ఈ అమ్మాయి ఇలా ఇక్కడ తారసపడుతుందని తను ఊహించలేదు అప్పట్లో ఓ ప్రైవేట్ బ్యాంకులో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీసులో పనిచేస్తోంది అంటే జాబ్ మారిందా యాదృచ్ఛికం అంటే ఇదేనేమో అసలు తను హేమంతిని జీవితంలో మళ్లీ కలుస్తానని అనుకోలేదు బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తరువాత ఈ కలయికలకు అర్థం ఉందా తను నో అని చెప్పే అవకాశం లేక ఇలా ఇరుక్కుపోవలసి వచ్చింది అయినా తమను కాదని శాశ్వతంగా వెళ్ళిపోయిన ఆమెకు ఉండాలి గిల్టీనెస్ సిగ్గు లేకుండా తను వెళ్లిపోతుంటే పిరిచిమరీ మాట్లాడుతుందా అత్తయ్యా ఏమాలోచిస్తున్నారు కాఫీ చల్లారిపోతుంది తాగండి ఆమె మాటల్లో ఎంతటి ఆత్మీయత అప్పటికీ ఇప్పటికీ అదే మాధవం ఆ గొంతులో ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలకోట విషంలా అనిపించింది ఆమె సమక్షంలో ఒక్క క్షణం కూడా ఉండలేని అసహనం ఉంటాను హేమంతి థ్యాంక్స్ ఫర్ యువర్ కాఫీ అంటూ నుండి వడివడిగా కదిలి వెళ్ళిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన ఆమె కళ్లల్లో సన్నటి కన్నీటి తెర రెండు రోజుల తరువాత నుండి వంశీ ఫోన్ అమ్మా నీ పాస్పోర్ట్ పని అయిందా అయిపోయిందిరా నిన్న పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది మరో రెండు మూడు రోజుల్లో పోస్ట్లో వచ్చేస్తుంది ఏమిటి గొంతు అలా డల్గా ఉంది ఆరోగ్యం బాగుందా హేమంతిని చూసినప్పటి నుండి తనకు మనసు బాగుండటం లేదు వంశీకి ఆ సంగతి చెప్పాలనిపించలేదు తనే ఇంతలా బాధపడుతుంటే వాడికి మానిపోతున్న గాయాన్ని తిరిగి రేపడం ఎందుకు బాగానే ఉన్నా అంటూ సమాధానమిచ్చింది సరే జాగ్రత్తమ్మా పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చెయ్యి టికెట్ బుక్ చేస్తాను ఇదిగో చూడు వంశీ మరీ దగ్గరలో కొనేయకు ఒకసారి డాక్టర్ దగ్గరకు వెళ్ళి చూపించుకోవాలి అన్ని టెస్ట్లు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా సరేలే ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను శిఖరకు డెలివరీకి ఇంకా టైం ఉంది కదా భయమ్మా అంటూ ఫోన్ పెట్టేశాడు గతం కళ్ల ముందు కదలాడుతుంటే నిస్సత్తువగా సోఫాలో వాలిపోయింది వైజయంతి ఒక్కగానొక్క కొడుకు తమకు తనది భర్తది ప్రేమ వివాహం ఇద్దరూ గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్లు తన భర్త సుకుమార్ మ్యాథ్స్ లెక్చరర్ అయితే తను ఫిజిక్స్ టీచ్ చేసేది ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు అత్తగారు మామగారికి కూడా సుకుమార్ ఒక్కడే మామగారు పోయారు అత్తగారు తమతోటే ఉండేవారు తను కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఆవిడదే వంశీ పెరిగి పెద్దవాడు అవుతున్నాడు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ ప్రతి క్లాస్లోనూ టాపర్గా వస్తున్నాడు వాడు ఇంటర్ రెండో సంవత్సరంలో ఉండగా అత్తగారు హార్ట్అటాక్ వచ్చిపోయారు ఇంటికి పెద్దదిక్కుపోయారని తాను చాలా బాధపడింది తనకూ అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఎటువంటి మనస్పర్ధలు లేవు అందుకే ఆవిడ లేని లోటు తనని చాలా కదిలించింది వంశీకి ఐఐటి ఖరగ్పూర్లో సీట్ వచ్చింది అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండనివాడు అంత దూరం చదువుకోవడానికి వెడుతూ ఉంటే చాలా దిగులు పడింది సుకుమార్ తనను మెత్తగా మందలించాడు ఒక లెక్చరర్వి అయి ఉండి అలా దిగులు పడటంలో లేదు వైజు అంటూ వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో స్పృహ తప్పి పడిపోయాడు మీద హాస్పిటల్కి తీసుకువెళ్లారు కాని అప్పటికే అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి బ్రెయిన్ హ్యామరేజ్తో చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు వైజయంతి లోకమే చీకటి అయిపోయినట్లు ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది రోజు ఉదయం ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తనను జోకులతో నవ్వించాడు ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంక తనకు కనపడడు అన్న వేదనతో అల్లాడిపోయింది వంశీ కూడా డీలా పడిపోయాడు వంశీ కోసం తను ధైర్యం తెచ్చుకుని జీవనం సాగించేది ఖరగ్పూర్లో చదువు పూర్తి చేసిన తరువాత పై చదువులకు యుఎస్ వెళ్తావా అంటే లేదు ఇక్కడే ఐఐఎంలో చదువుతా అన్నాడు కలకత్తాలో సీటు వచ్చింది అక్కడ చదువు పూర్తి అవుతూనే హైదరాబాద్లో ఒక పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది వాడి ఉన్నతిని ఎదుగుదలను చూసి మురిసిపోవడానికి తన భర్త కదా అని దుఃఖించేది కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు ఆఫీస్ పనిమీద అనేక దేశాలు వెళ్ళి వస్తున్నాడు వంశీ ఉద్యోగం వచ్చి అప్పుడే ఐదు సంవత్సరాలు అయిపోయింది వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తనే అడిగింది ఇష్టమమ్మా అనేశాడు ఎందుకో తన పెళ్లిపైనా ఎక్కువగా స్పందించలేదు మూడీగా ఉంటున్నాడు వర్క్ టెన్షన్ అనుకునేది ఎవరిదో బంధువుల పెళ్లిలో హేమంతిని చూసింది చక్కని కనుముక్కుతీరు సహజమైన నవ్వుతో అందంగా కనిపించింది తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయి పిన్ని హేమంతి బాధ్యతను తీసుకుని పెంచి పెద్ద చేశారు ఎంకాం పాసై ఒక ప్రైవేట్ బ్యాంక్లో పనిచేస్తోంది హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయి జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు హేమంతి నచ్చిందా వంశీ అని అడిగితే మౌనంగా తలూపాడు తప్పితే మరేమీ మాట్లాడలేదు హేమంతి కొత్త కోడలిగా ఆ ఇంట అడుగుపెట్టింది నిజంగా హేమంత ఋతువు వచ్చిందేమోనన్నట్లుగా ఇంట్లో ఒకటే సందడి అంతవరకు నిశ్శబ్దం రాజ్యమేలుతున్న ఆ ఇంట్లో హేమంతి రాక కొత్త వెలుగులు విరజిమ్మింది అత్తయ్యా మీరు కూర్చోండి నేను చేస్తాను అంటూ తనని ఒక్క పని కూడా చెయ్యనిచ్చేది కాదు ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు ఎంతో ఆత్మీయంగా ప్రేమగా తనను చూసుకునేది హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది వారి పెళ్లి అయి సంవత్సరం పూర్తి అయింది అమెరికాలో స్థిరపడిన చెల్లెలు విశాల తనని అమెరికా రమ్మనమని వీసా అవి ఏర్పాటు చేసింది రెండు మూడు నెలలు ఉండి వస్తారని వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది చెల్లెలి బలవంతం మీద ఆరు నెలలు ఉండి తిరిగి వచ్చేసింది వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు వంశీ ఇంట్లోనే ఉన్నాడు కాని ఇల్లంతా ఏమిటో బోసిపోయినట్లుగా ఉంది తను అడపాదడపా అక్కడ నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది తను వస్తానని కూడా ఇంట్లో లేదంటే వాళ్ల బాబాయి ఇంటికి వెళ్ళిందేమో అన్న అనుమానంతో వంశీని అడిగింది హేమంతి ఇక్కడి నుండి వెళ్ళిపోయిందమ్మా మేమిద్దరం డైవర్స్కి అప్లై చేశాం అని చెప్పేసరికి నిశ్చేష్టురాలేయింది ఏమిటి వంశీ డైవోర్సేమిటి నీకు మతిగాని పోయిందా అంటూ గట్టిగా అరిచింది నేను చెబుతున్నది నిజమేనమ్మా తనకి నాతో కలిసి ఉండడం లేదుట తన మనసులో నేను లేనట పెళ్లికి ముందే తను వేరే ఎవరినో ప్రేమించానని చెప్పింది డైవర్స్ తీసుకుందామని తనే అంది ఒక వారం క్రితమే ఇక్కడి నుండి వెళ్ళిపోయింది వంశీ చెబుతున్నది వింటూ ఉంటే తన మనసు మొద్దుబారిపోయింది అంటే హేమంతి చూపించిన ప్రేమ ఆత్మీయత అంతా నాటకమా తనకే ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తలడిల్లిపోతున్నాడో హేమంతిని కావాలని కోడలుగా తెచ్చుకుంది కాని తను ఇష్టంలేని పెళ్లి చేసుకుని నటించడం ఎందుకు ఆమె బాబాయిని కలిసి హేమంతి చేసిన పనికి నిలదీద్దామనుకున్న తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు అమ్మా తనకు ఇష్టం లేనప్పుడు నన్ను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయడాలు అవి అవసరమా ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తనను ఆపేశాడు భర్త దూరమైనప్పుడు ఆ శూన్యతను భరించిన తను ఇప్పుడు హేమంతి వెళ్లిపోవడంతో ఏర్పడిన శూన్యతను మాత్రం భరించలేకపోతోంది హేమంతి బెంగళూరు వెళ్ళిపోయిందని తెలిసింది కొన్ని నెలలకు ఇద్దరికీ విడాకులు మంజూరు అయ్యాయి తాను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళి వస్తోందే ఏమీ ఉత్సాహం లేదు అప్పటికి హేమంతి వెళ్లిపోయి సంవత్సరం దాటిపోయింది వంశీ ఎలా తట్టుకున్నాడో గాని మామూలుగానే టూర్లు అంటూ బిజీ అయిపోయాడు వంశీని అలా వదిలేయడం భావ్యం కాదని ఒకరోజు దగ్గర రెండో పెళ్లి ప్రస్తావన తెచ్చింది నేనే చెబుదామనుకుంటున్నానమ్మా నేను నా కొలీగు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను తనకి కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తను కాదనలేదు ఆమె మరాఠీ అమ్మాయని బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు పోనీలే వాడు ఇష్టపడ్డాడు అనుకుంటూ సింపుల్గా వాళ్ళిద్దరికీ వివాహం జరిపించింది హేమంతికి శిఖరకు సహస్రం తేడా శిఖరలో అణువణువు అహంకారం మాటల్లో గర్వం తొణికిసలాడుతూ ఉండేది ఆమెలో హేమంతిని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది తనతో అసలు మాట్లాడేదే కాదు ఎప్పుడైనా మరీ అవసరం అంటే ఒకటి అర అంతే ఏదో ఒక హౌస్లో ఉన్నట్లుగా ప్రవర్తించేది తప్పితే ఇది నా ఇల్లు ఈ ఇంట్లోని వ్యక్తులు నావాళ్ళు అనే భావం ఉండేది కాదు పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది శిఖరలో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కాని పని పనిచేస్తున్న కంపెనీ ఇద్దరినీ అమెరికాకు స్పాన్సర్ చేసింది కొద్ది కాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చజెప్పాడు కొద్ది కాలం అన్నవాళ్లు అలా అక్కడే ఉండిపోయారు వాళ్లు వెళ్ళి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యాయి శిఖర కన్సీవయ్యిందని ఎనిమిది నెలలు పూర్తి అయ్యాయని డెలివరీ టైంకు రమ్మనమని వంశీ అడుగుతున్నాడు కూడా రిటైర్ అయి మూడు నెలలు అయ్యింది పెళ్లైన ఐదు సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తను బాధపడుతూనే ఉంది కాని సరిపెట్టుకుంటోంది అమెరికా వెళ్లే దగ్గర దగ్గరపడటంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది రోజు ఆదివారం దీపావళి పండుగ మరో నాలుగు రోజుల్లో ఉండటంతో షాపులన్నీ కిటకటలాడుతున్నాయి తనకూ శిఖరకు చీరలు కొందామని షాపింగ్ మాల్కి వెళ్ళింది షాపింగ్ పూర్తి చేసుకుని బయటకు వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి అదే చెక్కు చెదరని చిరునవ్వు ఎలా ఉన్నారు ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంతికి జవాబివ్వాలని అనిపించలేదు ఏ జ్ఞాపకాలనుండి బయటపడాలని ప్రయత్నిస్తోందో తిరిగి తిరిగి అవే జ్ఞాపకాలు తన ఎదురుగా ఉంటే మాటలు రానిదానిలా రాయిలా నిలబడిపోయింది నా మీద కోపంగా ఉన్నారు కదూ అంటూ ప్రశ్నించిన హేమంతితో కోపం కాక ప్రేమ ఎలా ఉంటుంది హిమా ఎంతో ఇష్టంగా కోరి మరీ నిన్ను కోడలిగా తెచ్చుకున్నాను ఎంతో మురిపెంగా చూసుకున్నాం నిన్ను కాని నువ్వు చేసిందేమిటి నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని నీ మనసులో మరెవరో ఉన్నారనీ వాడితో సంసారం చేయలేనని చెప్పి పెళ్లైన సంవత్సరం నర తరువాత వాడిని విడిచి వెళ్ళిపోయావు నీకు ఇష్టంలేని పెళ్ళి వద్దని ముందే ఎందుకు తిరస్కరించలేకపోయావు ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టావు నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాదు అయినా ఎందుకులే పెళ్లి పెటాకులైపోయి ఆరు సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకుని బాధపడితే ప్రయోజనం ఏముంటుంది కనుక నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక్క క్షణం నేను చెప్పేది వింటారా అంటూ ఆపేసింది అత్తయ్యా మీకు ఇలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేనెప్పుడూ అనుకోలేదు మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను మీలో నా తల్లిని చూసుకున్నాను తల్లి ప్రేమంటే ఏమిటో చూడని నాకు హిమా తినుతల్లి అంటూ భోజనం తినిపించేవారు నా బార్యడు జుట్టుని చూస్తూ మురిసిపోతూ నాకు జడ అల్లేవారు ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతూంటే రాత్రి అంతా నా పక్కనే కూర్చుని సపర్యలు చేశారు అటువంటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే కాని మూణ్నాళ్ల ముచ్చట అవుతుందని అనుకోలేదు నేను మీ ఇంటి నుండి వెళ్లిపోవడం మీకు తీరని ఆవేదన కలిగించిందేమో కాని వంశీకి కాదు అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కొలిగ్ ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడట మనసారా ప్రేమించిన అమ్మాయిని మరిచిపోలేక నన్ను తన భార్యగా మనసావాచా స్వీకరించలేని అతనితో నేను ఎలా కాపురం చెయ్యాలి అప్పటికీ అతనిలో మార్పు వస్తుందని ఏడాదిపాటు ఎదురుచూశాను కాని మీరు అమెరికా వెళ్లగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలుపెట్టాడు నష్టపరిహారంగా డబ్బు ఇస్తానన్నాడు తిరస్కరించాను విషయం తెలిస్తే మీరు విలవిల్లాడిపోతారు మీ అబ్బాయిని అసహ్యించుకుంటారు నాకు తను ద్రోహం చేశాడని కుమిలిపోతారు మీరు బతిమాలో బామాలో వంశీకి నచ్చ చెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించినా నేనంటే ఇష్టంలేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను మీరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మొక్కుబడిగా సాగే సంసారాలలో ఆనందం ఉంటుందా చెప్పండి అత్తయ్యా అందుకే ఆ నెపమేదో మీదే వేసుకుని నేను అతని జీవితంలో నుండి తొలగిపోయాను మీ అబ్బాయికి అన్నీ తెలుసు అత్తయ్యా మీకు చెప్పలేదా మరి వైజయంతికి తల తిరిగిపోతోంది వంశీ తనతో చెప్పింది వేరు హేమంతి తనతో ఉండటం ఇష్టంలేక వెళ్ళిపోయిందన్నాడు విడాకుల తరువాత సంవత్సరానికి తన కొలీగ్ అంటూ శిఖరను తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు హేమంతి తనకు అన్యాయం చేసిందని తను మోసపోయానని పదే పదే అంటూ ఉండేవాడు ఎంత అబద్ధమాడాడు ఒక అమాయకురాలికి తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసినవాడా తన కడుపును పుట్టాడు చదువు నేర్పిన సంస్కారం ఇదేనా ఆ అమ్మాయినే చేసుకోవాలని తనేమీ వాడిని ఒత్తిడి చేయలేదు కదా ఆ రోజే నేను నా కొలీగ్ని ప్రేమించాను హేమంతిని చేసుకోను అని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదుగా అటువంటి వెధవపై కేసు పెట్టాలి హేమంతి కాని ఎంత మంచి పిల్ల ఎంత చక్కటి వ్యక్తిత్వం నేను బాధపడతానని వాడు చేసిన తప్పుల్ని తనమీదే వేసుకుని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తను రుణం తీర్చుకుంటుంది హిమాలయం వంటి ఆమె వ్యక్తిత్వం ముందు తను దోషిగా నిలబడింది హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయినా ఎన్నో మధురమైన జ్ఞాపకాలను మనసులో దాచుకుంది ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమంతి ఇప్పుడుకూడా తనతో ఏ సంబంధమూ లేకపోయినా అత్తయ్య అంటూ ఎంత ఆత్మీయ పలకరింపు శిఖర తెలుగు బాగా మాట్లాడుతుంది కాని తనని ఆంటీ అనే పిలుస్తుంది అది కూడా ఎంతో అవసరపడితేనే నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అన్న ప్రశ్నకు నేను పెళ్లి పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుండి వీట్కోలు తీసుకుంది వైజయంతి ఏదో దృఢనిశ్చయానికి వచ్చింది ఆ ఆలోచన రావడంతో మనసు తేలికైంది అమ్మా రేపే నీ ప్రయాణం అన్నీ సర్దేసుకున్నావా పాస్పోర్ట్ వీసా జాగ్రత్తగా నీ హ్యాండ్బ్యాగ్లో పెట్టుకో ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు వంశీ నేను యూఎస్ లేదు ఇప్పుడే కాదు మరెన్నడూ రాను నాకు నీకు ఇంక ఏ సంబంధమూ లేదు అదేమిటమ్మా జోకా కాదు నిజం హేమంతి గుర్తుందా ఒకప్పటి నీ భార్య ఇన్నేళ్ల తరువాత కనబడింది అసలు విషయం తెలిసింది నువ్వు ఇంతటి నీచుడివని ఇప్పటిదాకా తెలియదు ఉంటాను బై అంటూ ఫోన్ పెట్టేసింది తన పాస్పోర్ట్ వీసా అన్నింటినీ చింపి అవతలపారేసింది హేమంతి జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చేవరకు తనతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది కోడలిగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురిగా ఇంటికి తీసుకొచ్చుకోవాలని హేమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీసుకు ఆ క్షణమే బయలుదేరింది వైజయంతి కథ సమాప్తం